నమస్కారం Markandeyulu గారు.
నమస్కారం మేడం.
Markandeyulu గారు, jayalalithaకి శోభన్ బాబుకి మధ్య కూతురుంది అని అంటారు. అది నిజమేనా?
అప్పట్లో సినిమా తారల్లో చాలా పాత సినిమాలలో jayalalitha పొలిటికల్ ఫీల్డ్‌లో రాకముందు అన్నా డిఎంకే పార్టీలో ఎంజీఆర్‌తోని కలిసి పొలిటిక్స్‌లో రాకముందు చాలా తెలుగు సినిమాల్లో యాక్ట్ చేసేది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు సినిమా ఇండస్ట్రీ మద్రాసులో ఉంది.
హ్మ్.
మద్రాసులో ఉంది. అప్పుడప్పుడే హైదరాబాద్‌కి వస్తుంది. మెజారిటీ స్టూడియోస్ అన్నీ సినిమా ఫీల్డ్ తెలుగుకు సంబంధించిన మద్రాసులో ఉండేది. కాబట్టి చాలా సినిమాలు jayalalitha, Shoban Babu చేశారు.
హ్మ్.
చాలా క్లోజ్‌గా ఇంటిమసీ చేశారు. చాలా కెమిస్ట్రీ కూడా చాలా మంచిగా ఉండేది. చాలా బాగా చేసేది jayalalitha. మంచి డాన్సర్ కూడా.
హ్మ్.
Western style dancer.
హ్మ్.
Western dancer కూడా. Shoban Babu కూడా పెళ్ళి అయింది. ముగ్గురు పిల్లలున్నారు, కొడుకున్నారు. ఆయన కూడా jayalalithaకి అప్పటికి మ్యారేజ్ చేసుకోలే. వాళ్ళ అమ్మగారు ఉన్నారు. సినిమా ఫీల్డ్‌లో చాలా ఇంటిమసీ ఉండేది శోభన్ బాబుతో. చాలా కలిసిమెలిసి తిరిగేవారు. ఎంతో వైఫ్ అండ్ హస్బెండ్‌లా ఉండేవాళ్ళు. వాళ్ళకి అప్పటికి చాలా ఇన్ఫర్మేషను, చాలా న్యూస్ ఛానల్స్, చాలా న్యూస్ కూడా పేపర్లలో వచ్చింది. వాళ్ళకి కూతురుందని. ఇప్పుడు మాటి మాటికి jayalalitha చీఫ్ మినిస్టర్ అయినప్పుడు పొలిటికల్ పార్టీలో ఎంటర్ అయ్యి ఎంజీఆర్‌తో చనువుగా ఉన్నప్పుడు అప్పుడు ఏమైందంటే ఈ ఇంటిమసీ అప్పటికే కూతురు ఉందని ప్రచారం జరిగిపోయింది.
హ్మ్.
ఉంది కూడా. ఆ కూతురు కూడా చాలాసార్లు కంటెస్ట్ కూడా చేసింది. అడిగింది కూడా, నేను jayalalitha కూతుర్ని, నేను హైదరాబాద్‌లో హాస్టల్లో పెట్టారు. jayalalithaకి మారేడుపల్లిలోనూ ఇంకో వేరే చోట ఉన్న ఇల్లు, అక్కడ ఉన్న పెరుగుతున్నా.
హ్మ్.
Shoban Babu గారికి ఏమైందంటే వాడి వైఫ్, ముగ్గురు పిల్లలు, కొడుకు ఉన్నారు. ఎంజీఆర్‌తోని పొలిటికల్ పార్టీ పెట్టిన తర్వాత ఆల్ ఇండియా అన్నా డిఎంకే పార్టీ పెట్టిన తర్వాత ఎంజీఆర్‌తోనే ఇంటిమసీగా ఉండేది jayalalitha.
హ్మ్.
ఎమ్మెల్యే కింద ఉండేది, ఎంపీ కింద కూడా చేసింది.
హ్మ్.
పబ్లిసిటీ ఇన్ఛార్జ్ కింద ఢిల్లీలో కూడా ఉన్నది. అప్పుడు ఎంజీ రామచంద్ర ఆయన చెప్పారు jayalalithaకి, మీరు నేను విన్నా చాలాసార్లు మీకు శోభన్ బాబు గారికి చాలా ఇంటిమసీ ఉంది, అది వద్దు, నాకు ఇష్టం లేదు, మీరు ఇష్టం లేదు, మీరు పొలిటికల్ ఫీల్డ్లో నాతోని ఈ పొలిటికల్గా ఉంటాను అంటే you should stop intimacy.
హ్మ్.
అప్పుడు అని అంటే jayalalitha అర్థం చేసుకుని, నాకు శోభన్ బాబు కూడా చాలామంది చెప్పారు, శోభన్ బాబు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, ఇంకా ఆయనతో ఎందుకు అని చెప్పి కొంచెం
అంటే ఆయనకు పెళ్లయింది. ఈవిడకి పెళ్లి కాలేదా?
ఈవిడ పెళ్ళి కాలే.
పెళ్లి కాకుండానే సంబంధం పెట్టుకున్నారు.
అట్లా ఆయన సపరేట్ అయిపోయాడు.
హ్మ్.
సర్లే చెప్పారు, ఇంటిమసీ ఉన్నప్పుడు ఉంది, ఇప్పుడు తర్వాత లేదు. తర్వాత ఎంజీఆర్తోని ఈ పొలిటికల్ ఫీల్డ్లో చాలా చనువుగా ఉండేది.
హ్మ్.
ఎంజీఆర్తో కూడా చాలా సినిమాలు యాక్ట్ చేసింది. తెలుగు అండ్ తమిళ్ సినిమాస్లో ఎంజీఆర్తోని హీరోగా చాలా. అప్పుడు పొలిటికల్గా పార్టీ పెడితే ఆమెకు మంచి చాలా ఇంపార్టెంట్ పొజిషన్ ఇచ్చాడు. Publicity incharge for All India Anna DMK, AIADMK.
హ్మ్.
అట్లా అట్లా వచ్చిన తర్వాత ఎంత క్లోజ్గా ఉండేదంటే ప్రతి విషయంలో ఎంజీఆర్ ఆయనతోనే క్లోజ్గా ఉండేది.
హ్మ్.
ఎంజీఆర్ హాస్పిటలైజ్ అయ్యి ఏజ్ ఫ్యాక్టర్లో ఫారెన్ కూడా పంపిస్తే అమెరికాకి అక్కడికి పంపించారు హెల్త్ ట్రీట్మెంట్ గురించి. అప్పుడు jayalalithaనే లీడ్ చేసింది. దాని తర్వాత ఏమైంది అంటే ఎంజీఆర్ గారు చనిపోయారు. ఫారెన్లో చనిపోయిన తర్వాత ఇండియా తీసుకొచ్చారు. ఆ లోపు ఏమైందంటే అంతా అంత్యక్రియలు అయిపోయినాయి. అన్ని రోజులు అంతా అయిపోయిన తర్వాత, ఆ విషాదం రోజులు అయిపోయిన తర్వాత మేము పార్టీని నడిపియాలి కదా, ఆ ఏఐఏడీఎంకే పార్టీని నడిపియాలి కదా. నడిపించడానికి ఈమె చాలా చనువుగా ఉంది కాబట్టి నేనే పార్టీ నేనే నడిపిస్తున్నా, నేనే ఇన్ఛార్జ్, నేనే సీఎం కావాలని అంది
ఎవరు?
jayalalitha.
హ్మ్.
ఆ పార్టీలో వేరే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ వాళ్ళు మేమే మొదటి నుంచి ఉన్నాం, ఎంజీఆర్కి సపోర్ట్ చేస్తున్నాం, బయటికి కనపడకపోయినా బ్యాక్గ్రౌండ్గా మేము వర్కౌట్ చేస్తున్నాం మేమే అని చెప్పి వాళ్ళు కూడా అంటే చాలా గొడవలు అయింది. చాలా jayalalithaని కింద పడేసి కాలుతో తొక్కారు కూడా,
హ్మ్.
కొట్టారు కూడా. దాని తర్వాత jayalalithaకి మంచి పాపులారిటీ ఉంది అప్పట్లో తమిళనాడులో, పబ్లిక్లో ఏఐఏడీఎంకే మంచి మంచి కార్యకర్త అని. సరే jayalalitha అని చెప్పి మళ్ళీ jayalalithaని కంటెస్ట్ చేస్తే jayalalitha మెజారిటీతోనే గెలిచింది.
హ్మ్.
Jayalalitha she has become chief minister.
హ్మ్.
అప్పుడు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత వాళ్ళ కూతురు పెరిగి హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు చీఫ్ మినిస్టర్ అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అంటే అక్కడ చెప్పినట్టు వినాలి కదా అక్కడ.
హ్మ్.
అంటే వాళ్ళ కూతురు అంటే నడిచి దాని తర్వాత shoban babu అందుకని తర్వాత సినిమాలలో చేయలే, ఏ సినిమాలలో చాలా 15 ఏళ్ళ నుంచే 20 ఏళ్ళు అయింది చేయక. నాకు చాలు హెల్త్ ప్రాబ్లం ఉండొచ్చు, లేదా not interest ఉండొచ్చు, లేదా jayalalitha చెప్పి ఉండొచ్చు as chief minister don't you be there అట్లనే. దాని తర్వాత కనెక్షన్స్ తగ్గిపోయాయి. ఇప్పుడు ఇప్పటికీ Shoban Babu statue, full statue మా తమిళనాడులో ఉంది.
హ్మ్.
తమిళనాడులో ఒక ఏరియాలో ఫుల్ ఫ్లెడ్జ్ స్టాచ్యూ ఉంది శోభన్ బాబుది. అది ఒక చెక్కు చెదరకుండా చూస్తున్నారు ఇప్పటికి.
హ్మ్.
అది ఎందుకు చూస్తున్నారంటే గవర్నమెంట్ వాళ్ళది, jayalalitha గవర్నమెంట్. మరి ఏం చేయకుండా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళ ఫ్యాన్స్.
హ్మ్.
మెయిన్ సెంటర్లో హైదరాబాద్లో ఉంది అంటారు, హైదరాబాద్లోనే ఉంటుంది.
ఇప్పుడు కూతురెక్కడుందండి? ఆమె పేరు, రూపం, ఫోటోస్ ఏం బయటికి రాలేదా?
ఫోటోలు వచ్చాయి కానీ అది పట్టించుకోలే వాళ్ళు కూడా, అంత రెస్పాన్స్ రాలే. jayalalitha దగ్గర నుంచి shoban babu దగ్గర నుంచి రెస్పాన్స్ రాలే. ఎందుకంటే శోభన్ బాబుకి చెప్పి ఉంటారు, విషయంలో ఇంటర్ఫియర్ కాదు. She is living, let her live. నీ ఫ్యామిలీ నువ్వు చూసుకో. నీకు నలుగురు పిల్లలు ఉన్నారు. నీ ఫ్యామిలీ నువ్వు చూసుకో. నీ సంసారం నువ్వు చూసుకో అని చెప్పుంటారు.
హ్మ్.
బ్యాక్ డోర్‌లో మనకి ఏం తెలియదు. అందుకని ఇంటర్ఫియర్ కాలే
హ్మ్.
అప్పట్లో. కానీ but there was an affair తెలుసు. ఎన్టీ రామారావు ఆయనతో కూడా ఎన్నో హీరోయిన్‌గా చేసింది. నాగేశ్వరరావుతోని కూడా చాలా సినిమాలు చేసింది. ఎన్నో ఎన్నో సినిమాలు తెలుగులో. అప్పుడు షూటింగ్‌లన్నీ మా
మద్రాసులోనే.
మద్రాసులోనే, ఇక్కడ లేవు. ఇక్కడ లేవు. మోస్ట్‌లీ మద్రాసే.
హ్మ్.
Recording, shooting, editing, sound recording, rewriting, dubbing, songs recording అన్నీ మద్రాసులోనే స్టూడియోస్ ఫేమస్. హైదరాబాద్‌లో ఏం లేదు అప్పుడు. కొంచెం కొంచెం అప్పుడు డెవలప్ అవుతుంది. ల్యాండ్ ఇస్తే ముందుకు వచ్చేవాళ్ళు లేదు.
హ్మ్.
ముందుకంటే అక్కడ స్థిరపడిపోయిన వాళ్ళు హైదరాబాద్‌కి రావడం ఇష్టం లేక. ప్లస్ ఇక్కడ టెక్నాలజీ అలాంటి రన్ చేసే తెలంగాణ ప్రజలకు తెలియదు. ఏం చేయాలి? డబ్బింగ్ అంటే ఏంటి? స్టూడియో అంటే ఏంటి? రికార్డింగ్ అంటే ఏంటి? తెలిసేది కాదు. అందుకనే ఎవరు ముందుకు రాలే. ఏరియా కూడా ఎక్కడెక్కడో ఉండేవి. అసలు ఏంటో మాయాలోకంగా జనాలకు ఉండేవి.
<chuckles>
ఏదో సినిమా తీస్తే కదా ఇంద్రలోకంలో తీసి ఇక్కడ రిలీజ్ చేస్తారు. అప్పట్లో జనాలు అట్లా అట్లా ఎగబడి చూసేవాళ్ళు.
హ్మ్.
మద్రాసులో పౌరాణికల సినిమాలు ఏంటండి?
ఇప్పుడు 4 రోజులు ఆగితే వస్తుంది ఓటీటీకి.
ఆ రోజుల్లో పౌరాణిక సినిమాలు ఏంటండి? లవకుశ, పాండవవనవాసము, పాండవవనవాసం.
అయ్య బాబోయ్! ఎలా ఇప్పటికీ ఆ సినిమాలు మేకింగ్ కావచ్చు, ఆ యాక్షన్ కావచ్చు, ఇంకా అది దింపలేదు ఇప్పటికొచ్చి.
ఒక్కొక్కటి ఒక నిజంగా నిజంగా పౌరాణికాలంటే ఇదా? నిజంగా మహాభారతం అంటే ఇదా? నిజంగా రామాయణం అంటే ఇదా? ఇలా ఉండేవాళ్ళ ఎన్టీ రామారావు దేవుణ్ణి ఇలా చేసి అంటే అట్లానే his physique was like that. అట్లా అపియరెన్స్ కూడా అలా ఉండేది.
హ్మ్. ఆ కళ్ళల్లో కాంతి కూడా అలా ఉండేదండి.
దేవుడిలా ఉండేది. కాంతి కూడా ఉండేది. విగ్రహ పుష్టి, మనిషి పుష్టితనంగా ఉండేవాడు. మెయింటెనెన్స్ అట్లా ఉండేది. యాక్షన్ అట్లా ఉండేది. గొంతు అలా ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు అమ్మాయిలైతే జీరో సైజ్ అంటున్నారు. అబ్బాయిలైతే six pack అంటున్నారు.
Zero size <laughs> zero size lean అలాగా ఉంటున్నారు.
జీరో సైజ్ ఏమో అమ్మాయిలు.
అప్పట్లో మీకు తెలవదేమో, మద్రాసులో హీరోయిన్స్‌ని సన్నగా ఉంటే యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు.
అవునా?
రిజెక్ట్.
ఓహ్!
సన్నగా ఉంటే రిజెక్ట్. లావుగా ఉండాలి.
<chuckles> హెల్తీగా.
హెల్తీగా ఉండాలి. హెల్తీగా ఎట్లా? సావిత్రిలాగా, వాణిశ్రీ లావుగా ఉన్నట్టు, అంజలీదేవి లావు ఉన్నట్టు, కృష్ణకుమారి లావుగా ఉన్నట్టు, షావుకారు జాని లావుగా ఉన్నట్టు, అట్లా రాజశ్రీ, అన్నీ దొబ్బ దొబ్బగా ఉండేవాళ్ళనే ఫిట్, హీరోయిన్‌కే ఫిట్.
హ్మ్. <chuckles> బుగ్గలుండాలి మళ్ళీ.
సన్నగా ఉంటే రిజెక్ట్.
బుగ్గలుండాలి.
ఆడిషన్‌లోనే రిజెక్ట్.
హ్మ్.
ఇప్పుడు లావుగా అంటే రిజెక్ట్. సన్నగా ఉంటే ఆడిషన్‌లో యాక్సెప్ట్. <laughs> అట్లా ఉండదు.
మృదువుగా, నాజూగ్గా అట్లా చూసేవారు అప్పుడు.
అవి
అంటే ఎలా అంటే వెన్న ముద్దలా ఉండాలి హీరోయిన్ అన్నట్టు ఉండేది.
అట్లా ఉండదు. డైలాగులు ఉండవు.
హ్మ్.
యాక్షన్ చేస్తారు. ఇట్లా చేయాలి ఒకటే మాట.
హ్మ్.
డైలాగ్‌లో కంటిన్యూస్ డైలాగులు చెప్పి డైలాగ్ చెప్పడమే రాదు ఫస్ట్ పాయింట్.
హ్మ్. హ్మ్.
అసలు తెలుగొస్తే కదా అంటే డైలాగ్ చెప్పడం.
తెలుగమ్మాయిల్ని ఎక్కడ ఎంకరేజ్ చేస్తున్నారులెండి.
ఆ! అట్లని కాదు.
తెలుగమ్మాయిల్ని ఎంకరేజ్‌మెంట్ అంటే ఉంటుంది. కానీ వీళ్ళు ఎక్కువ ఎక్స్‌పోజింగ్ చెయ్యరు.
ఇప్పుడు చేయరు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, బయట మహారాష్ట్ర నుంచి వేరే రాష్ట్రాల నుంచి హీరోయిన్స్ తెస్తున్నారు.
హ్మ్.
మన ఆంధ్ర రాష్ట్రంలో అమ్మాయిలు, తెలంగాణ రాష్ట్రంలో అమ్మాయిలు సినిమాటిక్‌గా, ఫోటోజెనిక్‌గా చాలా బాగున్న వాళ్ళు చాలామంది. ఎంతమంది ఉన్నారంటే చెప్పలేను.
అవును.
వాళ్ళని ఆడిషన్‌లు పెట్టి తీసుకుని సెలక్షన్ చేసుకోవచ్చు కదా! వాళ్ళకి ఆపర్చునిటీ ఇయ్యొచ్చు కదా!
హ్మ్.
డబ్బులు కూడా వస్తాయి వాళ్ళు చేసినందుకు. రెడీగా సినిమాలు యాక్ట్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు.
హ్మ్.
టీవీ సీరీస్ ఎపిసోడ్‌లో చేయడానికి కూడా చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళకి ఆపర్చునిటీ ఇయ్యాలి కదా మేడం. బయట వాడిని సడెన్‌గా చూస్తే నాకు ఆ అమ్మాయి బాగుంది, ఆమె నాజూగ్గా ఉన్నది, నేను డబ్బులు ఇస్తుంది, కాస్టింగ్ కౌచ్‌లో వాళ్ళు మాట్లాడతారు, వీళ్ళు మాట్లాడతారు, అట్లా ఉంటారు, అట్లా క్లోజ్‌గా ఉంటారు అని చెప్పి ఏదో సాకులు చెప్పి
హ్మ్. కాస్టింగ్ కౌచ్ అంటే గుర్తొచ్చిందండి. ఉందా అసలు ఈ ఇండస్ట్రీలో అది?
ఆ కాస్టింగ్ కౌచ్ లేకుండా అసలు సినిమా ఫీల్డ్ ఎక్కడుందండి? ఏదో ఒకటి ఉంటుంది, ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తుంటారు.
హ్మ్.
కొంతమంది బయటపడతారు.
అంటే హీరోయిన్ అవ్వాలంటే ఇంకా
ఆ! హీరోయిన్ కావాలంటే ఈ మధ్యనే పేపర్‌లో ఆమె రాశారు. పేపర్‌లో. ఎవరు రమ్యకృష్ణనో ఎవరో పేపర్‌లో నిన్ననో, మొన్ననో యూట్యూబ్‌లో ఉంది.
హ్మ్.
కాస్టింగ్ కౌచ్ ఉంది అంది. ఖచ్చితంగా ఉంది. ఆ రోజులో ఇన్‌ఫ్లూయెన్స్ <clears throat> కావాల్సిన వాళ్ళ దగ్గర అది ఉన్న మన నోటితోని చెప్పలేము గానీ ఉన్నది. ఇప్పుడు కూడా ఉన్నది. అది ఇష్టపడితేనే సినిమా ఫీల్డ్‌కి రావాలి. అట్లా ఇప్పుడు కూడా యూట్యూబ్‌లో ఎన్నో వస్తున్నాయి. ఇప్పుడు నా నోటెమ్మట నేను చెప్తే ఆ!
ఉంది అని మీరు బలంగా అంటున్నారా?
ఆ! ఉంది.
పాత రోజుల్లో కూడా ఉందా?
పాత రోజుల్లో ఉండొచ్చు. కానీ అప్పుడు మీడియా లేదు. న్యూస్ పేపర్‌లకు తెలిసేది కాదు. గుట్టు చప్పుడు కాకుండా పనులు జరిగేవి ఆ రోజుల్లో. ఎందుకు ఒక్కొక్కళ్ళు హీరోయిన్ని రాజేశ్వరుని 3 పెళ్ళిళ్ళు చేసుకుంది.
హ్మ్.
డైరెక్టర్ సిఎస్ రావు, వేరే వాళ్ళు 2 పెళ్ళిళ్ళు. అట్లా ఎంతో పెళ్ళిళ్ళు చేసుకున్నారు. అది బ్యాక్ డోర్‌లో అది నడిచిపోయింది.
హ్మ్.
అప్పుడు మీడియా లేదు.
ఇప్పుడైతే ఏకిపారేస్తారు.
ఆ!
ఇప్పుడైతే ఏకిపారేస్తారు.
ఇప్పుడైతే ఏకిపారేస్తారు. అప్పుడు పేపరే ఉండేది. ఒక న్యూస్ పేపర్.
హ్మ్.
పత్రికలో రావాలంటే ఒక నెల పట్టేది ఒక పత్రిక రావాలంటే. ఆ పత్రికలో మార్జిన్ ఎంత ఉంటది వాళ్ళకి? ఒక పేజీ రాస్తారు. లేకపోతే హాఫ్ పేజీ రాస్తారు. న్యూస్ పేపర్‌లో ఎంత రాస్తారు? చిన్న కాలం రాస్తారు. అప్పుడు అంత పట్టించుకునే వాళ్ళు కాదు.
హ్మ్.
ఎందుకంటే ఆ మద్రాసులో జరిగే న్యూసు కాస్టింగ్ కౌచ్ టైప్‌లో ఉన్న న్యూసు నిజంగా జరిగినా కూడా ఈ ఆంధ్రప్రదేశ్‌కి ఉన్న ప్రజలకి అప్పుడు ఆంధ్రప్రదేశ్ లేదు కదా! చేరేది కాదు.
ఇప్పుడు సెలబ్రిటీ అయితే చాలు. అసలు ఆళ్ళ జీవితంలో ఏమవుతుందని తొంగి చూడటం ఎక్కువైపోయింది.
అన్ని అన్ని తప్పు
ఈళ్ళ జీవితాలను పక్కన పెట్టేసి వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూస్తున్నారు.
జాగ్రత్తగా దొంగి చూస్తారు, కాలు పట్టి గుంజుతారు,
ఆ!
వాళ్ళేం జేస్తున్నారు?
నిజాలున్నన్ని అబద్ధాలు చెప్తారు.
అసలేం జేస్తున్నారు? ఏంటి? ఆవిడ టీ తాగిందా? కాఫీ ఎందుకు ఈళ్ళకసల?
అన్నీ సుత్తి.
సుత్తి.
వేస్ట్ వేస్ట్ సబ్జెక్ట్ చెప్తారు.
టైమ్‌ని వేస్ట్ చేసుకోవడంలో ముందుంటున్నారు ఈ మధ్యలో.
వేశారు. వాళ్ళని బద్నాం చేస్తారు. ఒకవేళ పొలిటికల్ పార్టీకి సపోర్ట్ చేస్తే, ఇప్పుడు గవర్నమెంట్ ఉందనుకోండి.
హ్మ్.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఎగ్జాంపుల్, కాంగ్రెస్ గవర్నమెంట్‌కుంది. ఈ సెలబ్రిటీసు, సినిమా యాక్ట్రెసెస్, యాక్టర్స్ ఎవరైనా ఉన్నారనుకోండి. ఆ గవర్నమెంట్‌కి సపోర్ట్ చేసి, అన్ని విధాలు సపోర్ట్ చేసి, వాళ్ళకి యెస్ అంటే యెస్, సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అట్లా ఉంటే వాళ్ళ జోలికి రారు.
హ్మ్. హ్మ్.
లేదు ఏదైనా మాట్లాడారనుకోండి, వాళ్ళ ఇల్లు కూలగొట్టడం, హైడ్రా ఫీల్డ్‌లోకి రావడం, లేదా వాళ్ళు మత్తుకు మాదక ద్రవ్యాల్లో ఇరుక్కున్నారని రాయడం, లేదా వాళ్ళు వేరే మాదక ద్రవ్యాలు తీసుకున్నారని, లేదా ఈ క్లబ్‌లో దొరికిందని బద్నాం చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
అయిపోతారు. అది ఎట్లా అయితారంటే, ఒకటి కొంచెం ఉన్నా కూడా ఈ మన దగ్గర ఛానెల్స్ సంగతి ఎట్లా ఉందంటే, వాళ్ళకి రేటింగ్స్ రావాలి, వ్యూస్ రావాలంటే ఒకదాన్ని ఇట్లా వక్రీకరించి రాస్తారు. ముక్కు ఎక్కడుంది అంటే డైరెక్ట్‌గా ఇక్కడుందని చెప్పరు. ముక్కు ఎక్కడుంది అంటే ఇట్లా ఉందంటే ఇక్కడ ఉందని చెప్తారు.
హ్మ్.
అది దాంట్లో ఇన్ఫర్మేషను రాంగ్‌లో ఎళ్ళిపోతుంది. గ్యారంటీగా ఎళ్ళిపోతుంది. ఆళ్ళు తల పట్టుకుంటారు సెలబ్రిటీస్. ఏం చేయాలి? వాళ్ళని ఎట్లా ఆపాలని. అది ఎట్లా ఆగుతుంది అంటే, వేరే ఈ ఇప్పుడున్న ఒక సబ్జెక్ట్ దానికన్నా ఇంకా బలమైన సబ్జెక్ట్ వస్తే ఈ సబ్జెక్ట్ మరుగున పడతది.
హ్మ్.
అప్పటిదాకా వాళ్ళు చచ్చినట్టు అదే repeat, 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 repeat.
అదే తిప్పుతారు. Cassette repeating.
అట్లా. అది సినీ ఫీల్డ్ అట్లా ఉంటది. ఉన్నది కాస్టింగ్ కౌచ్. అది లేకుండా అసలు లేదండి. ఈ సినిమా యాక్టర్స్ కావాలంటే ఏమి లేకుండా వాళ్ళకి ఎందుకు సినిమా యాక్టర్స్ హీరోయిన్ చేస్తారండి?
హ్మ్.
ఎందుకు దీన్ని టాప్ లెవెల్‌లో తీసుకొస్తున్నా అంటే వాడికి ఏదో బ్యాక్‌గ్రౌండ్ ఏదో మైండ్‌లో ఉంటది కదా! ఏం లేకుండా ఉట్టిగా అంటే చుట్టమా? పక్కమా? లేకపోతే దగ్గర సంబంధమా? తెలిసిన వాళ్ళ?
హ్మ్.
ఏమి లేకుండా నిన్ను డైరెక్టర్ టాప్ హీరోయిన్ చేయడం వాడికి ఏం పనండి? వాడికి ఏదో బ్యాడ్ ఉద్దేశం ఉంటది. లేకుండా తీసుకురారు కదా! అన్నన్ని వేలకు అన్నన్ని లక్షల రూపాయలు ఎందుకు ఇస్తారండి?
హ్మ్.
There should be something selfishness. Selfishness ఉంటేనే కదా అలాంటి డబ్బులు ఇస్తారు. వాళ్ళు పైకి తీసుకొస్తారు. ఏం లేకుండా ఎట్లా తీసుకురారు కదా జనరల్‌గా.
హ్మ్.
ఎందుకు చేస్తారు? అందరు అదే పబ్లిక్ కామన్ సెన్సే కదా! So there is possibilities are more. Percentage of possibilities are more for casting couch. తక్కువ ఉన్నాయి లేదు అంటే పబ్లిక్ కొన్ని చోట్ల ఉండకపోవచ్చు. కొంతమంది హృదయం బాగుండొచ్చు. మంచిగా ఉన్నా కూడా వక్రించి రాసేవాళ్ళు కూడా ఉండొచ్చు. అట్లా this is the world of living, world of life.
హ్మ్.
ప్రపంచం.
ప్రపంచంలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు, అన్ని రకాల వాళ్ళు ఉంటారు. మన సినిమా ఫీల్డ్లో సంబంధించిన వాళ్ళు అనేక రకాలుగా ఉంటారు. బద్నాం చేయాలి, వెనక నుండి బ్యాక్గ్రౌండ్ ఒక మాట అంటే 10 మాటలు చెప్పి మడ్డి బురద చల్లాలి ఉంటారు. ఎందుకుంటారు? వేరే వాళ్ళని పైకి రాకుండా కాలు పెట్టి లాగాలి, మా వాళ్ళు రావాలి.
హ్మ్. ఎవరినెలా తొక్కేద్దామని చూస్తారేమో.
అంత అది కామ అది this is the world of life. ప్రపంచం ఇది. ప్రపంచం బురద జల్లే ప్రపంచం. ఈ ప్రపంచంలో గెటాన్ అయ్యి పైకి రావాలంటే అన్ని ఒడిదుడుకులు అనుభవించి, నష్టాలు అనుభవించి, హెల్త్ వైజ్ అన్ని విధాల పాడు చేసుకుని, డబ్బులు లేక బాధపడి, వాళ్ళని వీళ్ళని అయ్యా బాబు అని కాళ్ళు పట్టుకుని ఏదో ఛాన్స్ ఏదైనా చేసి పైకి రావాలనుకునే వాళ్ళు కూడా చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. అంతెందుకండి, ఇప్పుడు ఎక్స్ట్రాస్ ఉన్నారు సినిమా యాక్టర్స్ అందరూ. అక్కడ కొన్ని కొన్ని ఏరియాలలో సినిమా షూటింగ్ అంటే పొద్దున్న 4:30 నుంచి వెయిట్ చేస్తుంటారు. లేడీస్, జెంట్స్, సైడ్ యాక్టర్స్, మన ఈ సపోర్టింగ్ యాక్టర్స్ ఏదో ఒకరోజు డబ్బులకి ఇస్తారు.
హ్మ్.
వాళ్ళకి ఎంత వస్తుందండి? 1000, 1200, 1200, 1500 ఇస్తారు రోజుకి. దాని నుంచి పొద్దున్న 4:30 5ంటికి వెళ్ళాలి. దానికి ఏమో కష్టపడతారు, ఏమేమంటారు, ఎక్కడ వెళ్తారు, ఏం తింటున్నారా లేదా, అసలు ఏంటి అది, అట్లా ఉంది స్థితి, పరిస్థితి. సినిమా తీయాలంటే not jokes. అన్ని విధాల అన్ని రకాల అనుభవం ఉండాలి, అన్ని రకాల ఫేస్ చేసి ఉండాలి. నష్టమైన ఫేస్ చేయాలి, సుఖమైన ఫేస్ చేయాలి, లాభమైన ఫేస్ చేయాలి, నష్టమైన ఫేస్ చేయాలి.
Thank you అండి. Thank you so much. ఎంత
Thank you very much madam.